గుడి దాటిపోవాలి.
ఏ గుడి?
గడ కనబడుతుంది చూడు.
అక్కడ గుడియా?
దాటి అవతలికి పోవాలి.
ఇక్కడ దాటిపోవాలా? నడుచుకుంటా వెళ్తావా?
నడుచుకుంటూనే పోతుంది.
నడుచుకుంటా పోతావా? తిన్నావా ఏమన్నా?
ఇప్పుడు పులిహోర పెట్టిండ్రు అమ్మ.
ఎవరు పెట్టిండ్రు? గుడోళ్ళు పెట్టిండ్రా?
ఆహా, ఈడ.
వచ్చినోళ్ళా?
వచ్చినోళ్ళు.
వచ్చిన వాళ్ళు పెట్టిండ్రా? ఎందుకు నీకు పెట్టరా? ఎవరితోటి ఉంటావు నువ్వు?
ఎవరితో ఉన్నా కానీ తెచ్చిపోతారు.
ఆహా, నువ్వు ఎవరితోటి ఉంటావు?
నేను మా కోడలు, మా మనవరాళ్ళు.
వాళ్ళతోటి ఉంటారా? మరి పొద్దున నీకు పెట్టలే టిఫిన్?
టిఫిన్ పెట్టుకున్నా, తెచ్చుకున్నా.
తెచ్చుకున్నా, తిన్నావా?
ఉమ్.
పో మరి, మెల్లగా పో.
పోతమ్మా.
మొత్తం ఉన్నాయా నేను ఇచ్చినవన్నీ?
ఆ,
మొత్తం ఇచ్చినవన్నీ ఎక్కడ పెట్టుకున్నావు? నేను ఇచ్చిన, ముందు ఇచ్చిన పైసలు ఎక్కడ పెట్టుకున్నావు? అందులో వేసుకున్నావా? మొత్తం 50 దాకా ఇచ్చిన, లెక్క పెట్టుకో.
ఉమ్.
మెల్లగా పో.
అమ్మా, పోయేస్తా అమ్మా.
సరే సరే, నువ్వు పెద్ద మనిషివి, మంచిగా ఆశీర్వదించాలా, దండం పెట్టొద్దు. మెల్లగా పో. ఎవరు రారా మీ మనవలు మనవరాలు నిన్ను తీసుకుపోవడానికి? రారా?
ఇంటికి వస్తాను.
రోజు వస్తావా అమ్మ నువ్వు ఇక్కడికి? నీ పైసలు తీసుకుంటారా నీ దగ్గర నుంచి? పైసలు తీసుకుంటారా మీ మనవళ్ళు? మీ కొడుకు కోడలు తీసుకుంటారా పైసలు? ఈ పైసలు తీసుకుంటారా?
తీసుకుంటాం.
తీసుకుంటారా? అంటే నేను ఇక్కడ పెట్టిండ్రా గుడి దగ్గర?
కొన్ని దాచుకుంటా బిడ్డ.
కొన్ని దాసుకో మరి. అంటే ఇక్కడ పెట్టి రోజు నేను పంపిస్తారా? సరే, మెల్లగా పో, మెల్లగా పో.
ఎందుకు, ఇన్ని దాచుకుంటా.
దాసుకో. పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా నీకు?
వస్తుంది.
ఓకే ఓకే, జాగ్రత్త జాగ్రత్త.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే చాలా బాధాకరంగా ఉంది కదా. నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఈ ముసలి వయసులో, అంటే ఈ వృద్ధాప్యంలో ఇలాంటి కష్టము ఎవరికి రావద్దండి. ఇంకొకటి, ఒక తల్లిగా తను కొడుకు ఉండంగా ఇంకా కోడలు ఇంకా కొడుకు అలా టెంపుల్ దగ్గర, అంటే గుడి దగ్గర కూర్చోబెట్టి వచ్చిన డబ్బులు ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇస్తుందంట. అందులో కొద్దిగా దాచిపెట్టుకుంటుందంట వాళ్ళకి తెలియకుండా.
ఈ కాలంలో కూడా ఇలా ఉన్నారా? నాకైతే చాలా బాధగా అనిపిస్తుందండి. ఇలాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. ఈ వీడియో నచ్చితే మీకు లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.